నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. వికారాబాద్ జిల్లా మర్పల్లి మండల కేంద్రంలో ప్రజాపాలన అభయహస్తం ఆరు గ్యారంటీల దరఖాస్తుల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శాసనసభ్యులు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ వికారాబాద్ జిల్లాను అభివృద్ధి చేస్తానని తెలిపారు. షాదీ ముబారక్, కళ్యాణలక్ష్మి చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ క- అధ్యక్షులు Ravinder, Z P T C Madhukar, vice M P P Mohan Reddy, M P T C Sangeetha, ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS CHANNEL.
మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఆ విధంగా అప్పులు చేసిపోయింది. అక్కడ అప్పులను తగ్గించుకుంటూ మిత్తిలు కట్టుకుంటూ ఈ సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ప్రామిస్ చేసిందో ప్రభుత్వం వాటిని కూడా అమలు పరుస్తూ ఈ ప్రభుత్వం ముంగలికి తీసుకుపోతుంది. పెద్ద ఎత్తున వికారాబాద్ వికారాబాద్ నియోజకవర్గము పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకునికే భగవంతుడు స్పీకర్గా మీ దగ్గరికి పంపించిండు. ఇప్పటికే రోడ్ల విషయంలో మూడు వందల కోట్ల రూపాయలు ఇప్పటికే మన వికారాబాద్ నియోజకవర్గానికి రావ రావడం జరిగింది. మళ్ళా నిన్ననే ఒక సిఐఆర్ఎఫ్ కింద ఒక వంద యాభై కోట్లు సెంట్రల్ గవర్నమెంట్కు పంపించడం జరిగింది. అది కూడా వారం రోజుల్లో ఆ రోడ్లు కూడా వస్తాయి. అదేవిధంగా అవసరం ఏమున్నదో, ఎక్కడెక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో తప్పకుండా వాటిని చేసుకుంటూ మరి ఎల్లవేళలా మీకు ఎలక్షన్లో ప్రామిస్ చేసినట్టు మీకు అన్నగా, మీకు తమ్మునిగా, మీకు కొడుకులా ఎప్పటికీ కష్ట సుఖాల్లా మీకు తోడుగా ఉంటా. ఈ ఐదేళ్ళు గెలిచి మీరు నాకు ఇచ్చిన అవకాశం.
నెక్స్ట్ దొప్పలి సువర్ణ గారు నెక్స్ట్ మరపల్లి కన్నా దొప్పలి సువర్ణ. ఆ. B Lalithamma next. Next Bilkal village sarpanch గారు, ఎంపీటీసీ గారు రెడీగా ఉండాలి. కోటమారపల్లి.